పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, 11వ సామాన్య ఆదివారపు గ్రంథపఠనములు మనకు బోధించే అంశం ఏమిటంటే, మన ఆధ్యాత్మిక జీవిత ఎదుగుదల మరియు దేవుని రాజ్యాన్ని గురించి చెప్పబడుతూ ఉన్నది. ముందుగా ఈనాటి సువిశేషాన్ని ధ్యానించినట్లయితే, క్రీస్తు ప్రభువు నేడు వ్యవసాయం గురించి రెండు ఉపమానములు చెప్పటం జరుగుతూ ఉంది. అవి ఏమనగా, ఒకటి చెల్లాచెదురుగా ఉన్న విత్తనం యొక్క ఉపమానం, రెండవదిగా ఆవగింజ యొక్క ఉపమానం. ముందుగా మనం మొదటి విత్తనం గురించి తెలుసుకుందాం. విత్తువాడు ఒకడు తన పొలములో విత్తనములు వెదజల్లి తన పని పాటులలో మునిగియుండెను. వానికి తెలియకయే విత్తనములు మొలకెత్తి పెరిగి పెద్దవాయెను. అవి ఏ విధంగా పెరుగుతున్నాయి అంటే, అవి మూడు దశలుగా చెప్పటం జరిగింది: మొలకలు, వెన్నులు మరియు కంకులు. ఇక్కడ విత్తనం అనేది దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉన్నది. నాటిన ఈ విత్తనం ఎదగటానికి సమయం పడుతూ ఉంది. అంతేకాకుండా అది భూమిలో నాటబడినప్పుడు అనేక విధాలైనటువంటి మార్పులను, అవరోధాలను ఎదుర్కొని పైకి లేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మంచైన చెడైన, సంతోషమైన దుఃఖమైన, ప్రేమైన ద్వేషమైన, చీకటైన వెలుగైన విత్తనానికి సాదృశ్యమైన దైవవాక్కు మనలో ఎదగటానికి సమయం పడుతూ ఉంది. ఒక విత్తనం ఎదగటానికి మరియు నాశనం అవటానికి గల సత్తా కేవలం విత్తనం నాటబడిన వాడి మీదే ఆధారపడి ఉంది. ఈనాటి సువిశేష భాగంలో మొదటి వాక్యం ధ్యానించినట్లయితే, దేవుని రాజ్యం ఇట్లున్నది, విత్తువాడు ఒకడు తన పొలములో విత్తనములను వెదజల్లెనని మార్కు శుభవార్త 4వ అధ్యాయం 26వ వచనం. ఈ మొదటి ఉపమానం చెప్పేదేమనగా, విత్తనానికి తనంతట తాను ఎదిగే శక్తి ఉందని, ఒకవేళ ఇది మంచి నేలలో పడకపోతే తనంతట తాను నశించే శక్తి కూడా ఉందని చెబుతూ ఉంది. మార్కు సువార్త 4వ అధ్యాయము 1 నుండి 8. ఇందులో మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడినప్పుడు అవి పక్షులు వచ్చి తినివేసినని వింటాం. మరికొన్ని విత్తనములు చాలినంత మట్టి లేని రాతి నేలపై పడినప్పుడు అవి వేడిమికి మాడి వేరు దిగనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదల్లో పడినప్పుడు ఆ పొదలు ఎదిగి వాణ్ణి అణిచివేసెను. అయితే సారవంతమగు నేలపై పడినప్పుడు అవి మొలచి పెరిగి పెద్దవాయెను అని మనం వాక్యంలో చదువుతూ ఉంటాం.
రకరకాలైనటువంటి నేలలో పడిన విత్తనములు మరియు సారవంతమైన భూమిలో పడిన విత్తనములలో తేడా గమనించండి. ఏది ఏమైనా విత్తనానికి ఎంత సామర్థ్యం ఉన్నా నేల దున్నబడి మరియు పంటకు చక్కబరిచిన నేలలో వేసినప్పుడు మాత్రమే అది ఎదుగుతూ ఉంది. కాబట్టి విత్తువాడు విత్తనం నాశనం చెందకూడదని బహుశా చాలా జాగ్రత్తగా నేలను సరిచేసి దున్నుతూ ఉన్నాడు. అందుకే విత్తువాడు విత్తనం ఎదగాలని ఆకాంక్షిస్తూ ఉన్నాడు. అయితే మట్టిలో కనిపించని విత్తనం నుండి రెమ్మలు పుట్టడానికి ముందు రైతు లేక విత్తువాడు దానిని చూడటానికి చాలా కాలం ముందు ఇది భూమి క్రింద పెరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రభు మన జీవితాలలో అనేక విషయాల్లో పనిచేస్తూ ఉన్నాడు. మనం ఆయనను చూడలేం. అతడు పనిలో ఉన్నాడని మరియు మనలను విడిచిపెట్టడం లేదని తెలుసుకోవాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనం. ఆకాశ పక్షులను చూడు, అవి విత్తవు, కొయ్యవు, లేదా గోదుల్లో నిల్వ చెయ్యవు. అయినప్పటికీ మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తూ ఉన్నాడు. మీరు వాటికంటే చాలా విలువైన వారు కారా అని క్రీస్తు పలుకుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్కు విత్తనం వలె ఎదుగుదలకు లోపల శక్తి గలదు. మనలో ఈ వాక్కు ఎదగటానికి ఎటువంటి ఆటంకం ఉండకూడదు. ముఖ్యంగా పాపం. ఈ పాపం ముఖ్యమైన ఆటంకం. చావైన పాపం ఎదుగుదలను నిలిపివేస్తూ ఉంది. స్వల్ప పాపం ఆటంకపరుస్తూ ఉంది. అందుకే ఎప్పటికప్పుడు మనం పాప సంకీర్తనం చేయాలి. మన మనస్సులను, హృదయాలను పాప ప్రక్షాళనం గావించుకోవాలి. అప్పుడు దేవుడు మన హృదయంలో వేంచేస్తూ ఉన్నాడు మరియు మనతో కలిసి జీవిస్తూ ఉన్నాడు. జ్ఞాన స్నానం ద్వారా దేవుడు మన హృదయాలను సారవంతమైన నేలగా తయారు చేసి తన వాక్కైన విత్తనాన్ని మనలో నాటాడు. అయితే ఆ వాక్యాన్ని మనం ఎలా స్వీకరిస్తూ ఉన్నామో ఆత్మ విమర్శ చేసుకోవాలి. సారవంతముగా చేయబడిన నీ హృదయం రాతి నేలగా, ముండ్ల పొదగా నీవు తయారు చేసి ఉంటే విత్తనం అనబడు వాక్కు నీలో ఫలించదు. నీ హృదయాన్ని మంచి క్రియలతో సారవంతంగా చేసుకున్నట్లయితే తప్పకుండా నీలో వాక్కు ఫలిస్తూ ఉంది. ఎందుకంటే దేవుని వాక్కు విత్తనం వలె ఎదగడానికి లోపల శక్తి కలిగి ఉంది కాబట్టి. ఇలాంటి దైవశక్తిని మనం పాప కార్యాల ద్వారా బలహీనం చేయకూడదు. దేవుని వాక్కుని విత్తనం మనలో ఎదగాలంటే దైవ సహాయం మనకు అవసరం. అందుకే పౌలు గారు ఇలా అంటూ ఉన్నారు. మొదటి కొరింథీయులకు రాయబడిన లేఖ 3వ అధ్యాయము 6వ వచనం, నేను విత్తనములను నాటి తిని అపోలో నీరు పోసెను, కానీ దానికి ఈ పెరుగుదల ఎదుగుదల ఇచ్చినది దేవుడని వింటాం. కావున వర్షం లాంటి దేవుని అనుగ్రహం అవసరం. ఇది ప్రార్థన, తరచూ లోకొనే సంస్కారాల ద్వారా సాధ్యమవుతూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మొదటి ఉపమానంలో నాటబడిన విత్తనముల నుండి మొలకలు, వెన్నులు, కంకులు పుట్టును.
పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని విత్తువాడు వెంటనే కొడవలితో కొయ్యనారంభించెను అనే వాక్యాన్ని మనం వినియున్నాం. దీని అర్థం ఏమిటంటే దేవుని రాజ్యాన్ని నిర్మించేవాడు దేవుడు, అది ఆయన పని. ఆ నిర్మాణంలో మనం దేవునితో పనిచేసినా లేకున్నా దేవుడు దైవరాజ్య నిర్మాణాన్ని కొనసాగిస్తూనే ఉంటాడు. ఈ విషయంలో మనం స్పృహ కలిగి ఉన్నా లేకున్నా దైవ రాజ్య నిర్మాణం ఆగిపోదు. ఒకవేళ మనం దాన్ని వ్యతిరేకించినా, ఎందరూ ఎన్నో అడ్డంకులు చెప్పినా దేవుని కార్యం భగ్నం కాదు. దాదాపు 2000 సంవత్సరాల క్రైస్తవ విశ్వాస ప్రస్థానం దీనికి సాక్ష్యం. కొంతమంది నియంతలు, కొన్ని ప్రభుత్వాలు, కొన్ని పైశాచిక శక్తులు క్రైస్తవ విశ్వాసాన్ని భూమిపై నుండి చెరిపివేయాలని ఎంతగానో ప్రయత్నించారు. కానీ అందరూ విఫలమయ్యారు. అలా ఎంతోమంది ఎన్నో విధాలుగా ప్రయత్నించినా అందరూ విఫలమై నామరూపాలు లేకుండా పోవటానికి కారణం దైవ రాజ్యం స్థాపించి పెంచి పోషిస్తున్న విలువలు. ప్రేమ, శాంతి, న్యాయం, ధర్మం, సమత, సంతోషం, సంయమనం, సామరస్యం, ఈ విలువల పోషణే శ్రీసభ ధ్యేయం కూడా. ఈ విలువలన్నీ మానవులు తమ హృదయంలో నుండి బయటకు తీసుకువచ్చి దైవరాజ్య నిర్మాణంలో పాటుపడితే మంచిది. కానీ చాలామంది మనలో ఈ విలువలకు ఆహుతి చేస్తూ ఉన్నారు. ఈ నైతిక విలువలకు, దేవుని విలువలకు విలువ లేకుండా సైతాను పనులకు, వాటి యొక్క ఆకర్షణలకు బలి అయిపోతూ ఉన్నారు. ఎక్కడ చూచినా కక్షలు, కుట్రలు, పగలు, ద్వేషాలు, హత్యలు, గొడవలు. ప్రియదేవుని బిడ్డలారా, ఈనాటి సమాజం ఎలా తయారవుతుందో మీరే చూస్తూ ఉన్నారు. మానవత్వం రూపుమాపే మనుష్యులు, రక్షణ లేని రాజ్యాలు, భద్రత లేని దేశాలు, విలువలు లేని ప్రపంచాలు. ఇలాంటి పరిస్థితులలో క్రైస్తవులై ఉండి మనము ఎంతవరకు ప్రేమ, శాంతి, న్యాయం, ధర్మం, సమత మొదలగు విలువలు కలిగి ఉంటూ ఉన్నాం? నాలో ఈ విలువలు ఫలించాలంటే దేవుని వాక్కు చాలా లోతుగా మనలో నాటబడాలి. కొంతమంది పిల్లల్లో, యువతుల్లో, వృద్ధుల్లో ఈ విలువలను చూస్తాం. వారి యొక్క విశ్వాసం మనం నేర్చుకోవాలి, మెచ్చుకోవాలి. మొదటి ఉపమానంలో చెప్పబడినట్లుగా పిల్లలు మొలకలుగా సాదృశ్యం, వెన్నలు యవ్వనులకు సాదృశ్యం, కంకులు వృద్ధులకు సాదృశ్యం. అంటే వీరు ముందుగానే ఆధ్యాత్మికంగా పరిపక్వ దశకు చేరుకుంటారు. పేతురు అంటారు మనం ఆధ్యాత్మికంగా ఎదగాలి అని. 2వ పేతురు 1వ అధ్యాయము 3-7 వచనములు. ఇక రెండవ ఉపమానం చూద్దాం. ఆవగింజ ఉపమానం. అన్ని విత్తనముల కన్నా అతి చిన్నదైన ఈ ఆవగింజ నాటబడినప్పుడు అది పెరిగి ఒక పెద్ద చెట్టు వలె ఎదుగుతూ ఉంది.
అప్పుడు ఆకాశ పక్షులు దాని కొమ్మలలో గూళ్ళు కట్టుకుని నివసిస్తాయి. ఈ ఉపమానంలో అతి చిన్నదిగా మొదలయ్యే దైవరాజ్యం కాలక్రమేణా ఎంతో విస్తరిస్తుందో వివరిస్తూ ఉన్నారు. అది స్థాపించినప్పుడు అన్ని వ్యవస్థల కంటే చిన్నదిగా ఉన్నప్పటికీ దాని విస్తీర్ణం వటవృక్షంగా అనంతమైనదిగా ఎదిగి అనేక మందికి ఆశ్రయం అవుతూ ఉంది. వివిధ జాతులకు, విశ్వాసులకు సాదృశ్యమవుతూ ఉంది. ఈ ఉపమానం మనకు ఉత్సాహం, ప్రోత్సాహం, జ్ఞానోదయం కలుగు చేస్తూ ఉంది. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఈ సువార్త రాయబడినప్పుడు శ్రీసభ చాలా చిన్నదిగా ఉంది. మొదట్లో మధ్యధర సముద్రం చుట్టుప్రక్కల కొన్ని పట్టణాల్లో, గ్రామాల్లో చిన్న చిన్న సంఘాలు చెదురుమదురుగా ఉండేవి. ప్రసార మాధ్యమాలు ఆ రోజుల్లో లేవనే చెప్పాలి. ఒక ప్రాంతంలో ఏమి జరుగుతుందో మరో ప్రాంతానికి తెలిసేది కాదు. మరి ఇప్పుడు ఓ కుగ్రామంలో ఏదైనా జరిగితే నిమిషాల్లో ప్రసార మాధ్యమాల ద్వారా ప్రపంచమంతా తెలుస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజుల్లో ప్రసార మాధ్యమాలు లేని లోటుతో పాటు హింసలు, బాధలు చాలా ఎక్కువగానే ఉండేవి. స్థానిక మతం లేదా రాజు విశ్వాసానికి వ్యతిరేకంగా వేరే విశ్వాసాన్ని లేక వేరే మతాన్ని స్వీకరించినట్లయితే శిక్ష చాలా కఠినంగా, క్రూరంగా ఉండేది. అలాంటి పరిస్థితుల్లో అత్యంత చిన్న విత్తనంగా మొదలైన దేవుని రాజ్యం అనేక ఆటుపోట్లను తట్టుకొని, అడ్డంకులను ఎదుర్కొని అంచెలంచెలుగా దేశ విదేశాలకు పాకింది. అందుకే క్రీస్తు ప్రభువు ఒక సందర్భంలో ఇలా అంటూ ఉన్నారు, మీకు ఆవగింజ వంటి విశ్వాసం ఉన్న యెడల మీకు అసాధ్యమైనది ఏది ఉండదని మత్తయి సువార్త 17వ అధ్యాయము 20వ వచనంలో మనం చూస్తాం. అయితే మన విశ్వాసం ఎలా ఉందో పరీక్షించుకోవాలి. మనలో విశ్వాసం దేవుని వాక్కు అనే విత్తనం ద్వారా పెరిగినట్లయితే అది గొప్ప విషయాలను సాధిస్తూ ఉంది. అలాంటి విశ్వాసం పెరిగే కొద్దీ క్రీస్తు వద్దకు మరియు ఆయన రాజ్యానికి మనలందరినీ నడిపిస్తూ ఉంది. మన విశ్వాసం ఇటు దేవుని వైపుకు, అటు విశ్వాసుల వైపు, చర్చ్ వైపుకు ఆకర్షిస్తూ ఉంది. ఇది భూమిపై దేవుని రాజ్యానికి చిహ్నంగా ఉంటూ ఉంది. క్రీస్తు చెప్పినట్లు ఆకాశ పక్షులు దాని కొమ్మల క్రింద తలదాచుకోవడానికి వస్తాయి. మరి మన విశ్వాసం ఇతరులను క్రీస్తు వైపుకు ఎలా ఆకర్షిస్తూ ఉంది అని మనం ప్రశ్నించుకోవాలి. మన విశ్వాసం ఎండిపోయినట్లుగా ఉండరాదు. ఎప్పుడైతే మన విశ్వాసం జీవం కలిగి ఉంటుందో, ఎప్పుడైతే ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతామో, అప్పుడు ఇతరులకు రక్షణ మరియు శాంతిని అందించగలం. ఎందుకనా ఈ ఆధ్యాత్మిక జీవితం దేవునిచే తయారు చేయబడి దేవునిచే ఈ లోకంలో నాటబడింది కాబట్టి.
కావున మనమంత మంచి విలువను కలిగి ఉండి మనలో ఉన్న దైవరాజ్యమనే చిన్న విత్తనాలకు అదును పదును ఆలంబన కల్పించి దానిపైనే మన మనస్సును కేంద్రీకరించుదాం. దాని ఎదుగుదల అభివృద్ధిని దేవుడే చూసుకుంటాడు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మన క్రీస్తు భగవంతుడు విత్తనం వలె మానవుల మధ్య జల్లబడి మానవ రూపంలో పెరిగెను. ఆయన రూపం దాల్చి మన మానవ రూపంలోనే మరణించాడు. ఆయన ఉత్థానం ద్వారా మానవులందరికీ ఒక నూతన జీవితాన్ని వసగాడు. ఆయన మానవ బాధల్లో నాటబడి జీవితాన్నిచ్చే వెలుగులో ఎదిగాడు. జల్లబడినటువంటి గింజ నేలలో మరణిస్తేనే దానికి జీవం వస్తూ ఉంది. అదేవిధంగా ప్రపంచమనే ఈ తోటలో యేసు ప్రభు నాటబడిన విత్తనం ఆయన మరణం మరియు ఉత్థానం ద్వారా మానవులందరికీ జీవవృక్షం అయ్యారు. మనము వినయంగాను నిర్మలంగాను ఉండుటకు పిలువబడ్డాం. సాక్షాత్తు క్రీస్తు ప్రభువే మాట ఇస్తూ ఉన్నాడు, దీనాత్ములు ధన్యులు, దేవుని రాజ్యం వారిదని మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనంలో. ఆయనను అనుసరింపమని ఆయనే మనలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. నా కాడిని మీరెత్తుకొనుడు, సాధుశీలుడనియు వినమ్ర హృదయుడనియు మీరు నా నుండి నేర్చుకొనుడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనం. దేవుడు మనలో ఒక గొప్ప విత్తనాన్ని నాటాడు. విత్తనం వృద్ధి చెందటానికి మనం అనుమతిస్తూ ఉన్నామా? భగవంతుడు మన విశ్వాసానికి కాదు, మనలో ఉన్న అన్నిటికీ మూలం. మనం ఎలాంటి ఫలం పొందాలో ఆ భగవంతుడికి తెలుసు. కీర్తన గ్రంథంలో వర్ణించబడినట్లుగా దేవునిపై ఆధారపడటం ద్వారా మనం శక్తివంతులము మరియు దృఢవంతులము అవుతాం. యేసు చెప్పినట్లుగా అతిపెద్ద అవ్వటం అంటే కేవలం బోలెడంతా డబ్బు సంపాదించటం కాదు, గొప్ప పేరు ప్రతిష్టలు తెచ్చుకోవటం కాదు. గొప్ప వ్యక్తిగా ఉండాలి. గొప్ప వ్యక్తిగా ఉండాలంటే మంచి విశ్వాసం, దేవుని వాక్యం, దివ్య సప్రసాదం అవసరం. వీటి ద్వారా మన ఆధ్యాత్మిక జీవితం మెరుగుపడుతూ ఉంది. మన ఆధ్యాత్మిక జీవితం మెరుగుపడటం ద్వారా మంచి క్రియలు మనలో ప్రదర్శింపబడతాయి. ఈ మంచి క్రియల ద్వారా ఇటు దేవునికి అటు మానవులకు ఉపయోగపడతాం. తద్వారా మనలోని విత్తనాన్ని మనం చూడవచ్చు. ఇతరులలోని విత్తనం గురించి కూడా మనం ఆలోచించవచ్చు. గమనించండి, మనం దేవునితో నాటబడిన విత్తనములు. అందుకే మంచి ఫలాలను మనం ఇతరులకు అందించాలి. మరి ఈనాటి మొదటి పట్టణంలో ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా దేవుడు బాబిలోనే ప్రవాసంలో ఉన్న తన ప్రజలను తిరిగి స్థాపించి ఉన్నత పరుస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు.
బాబిలోనియా రాజైనటువంటి నెబుకద్నెజర్ క్రీస్తు పూర్వం 587వ సంవత్సరంలో తన సైన్యాన్ని పంపి యూదయాసీమను, యెరూషలేము దేవాలయాన్ని నాశనం చేసి రాజును చంపి ప్రజలందరినీ బాబిలోనియాకు బానిసలుగా తరలించారు. ఆ దెబ్బతో యూదయా రాజ్యం నామరూపాలు లేకుండా పోయింది. ఇశ్రాయేలు జాతి పరాయి దేశంలో చిగురించి ఎదిగే ఆశలేని ఎండిపోయిన కెదారు వృక్షంలా తయారయ్యింది. అది తిరిగి ఓ జాతిగా రూపొందలేదు అన్న నమ్మకం ఇతర జాతుల్లోనూ నాటుకుపోయింది. ప్రియదేవుని బిడ్డలారా, బాబిలోనియా ప్రవాసం లాంటి సవాళ్లు, బాధలు, అణిచివేతలు, కష్టాలు, వేదనలు, రోదనలు మనకు ఎదురైనప్పుడు ఎండిపోయిన కెదారు వృక్షంలా నీవు కుమిలిపోవద్దు. అలనాడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీయులను చిగురింప చేసినట్లే నిన్ను నన్ను కూడా క్రీస్తుని వాక్యం ద్వారా మనల్ని జీవింప చిగురింపజేస్తాడు దేవుడు. నేటి మొదటి పట్టణంలో దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా పలుకుచూ ఉన్నాడు. ఎండిపోయినటువంటి కెదారు చెట్టు యొక్క ఓ మెత్తని రెమ్మను తీసుకొని దేవుడు యెరూషలేములో నాటుతారని, అది తిరిగి ఓ ఉన్నతమైన కెదారు వృక్షంలా అలరారుతుందని యెహెజ్కేలు ప్రవక్త ప్రవచించారు. యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము 22 నుండి 27 వరకు. అలా ఎదుగుతున్న ఇశ్రాయేలు జాతిని చూచి ఇతర జాతులన్నీ ఆశ్చర్యంలో మునిగిపోతాయని, ఇక ఆ జాతి ఎదుగుదలను ఆపటం ఏ జాతికి సాధ్యం కాదని ఉద్ఘాటిస్తూ ఉన్నాడు. అయితే ఆ ప్రవచనం యేసుక్రీస్తు స్థాపించిన దైవరాజ్యం ద్వారా పరిపూర్తి అవుతూ ఉంది. యేసుక్రీస్తు వాక్కులో, ఆయన కార్యంలో, ఆయన సన్నిధానమందు దైవరాజ్యం మానవుల దృష్టికి తీసుకురాబడుతూ ఉంది. పాపాత్ములున్న ప్రపంచానికి దైవరాజ్యం వచ్చింది. దైవరాజ్యం యొక్క సువార్త విత్తనం మంచిదైనప్పటికీ దాని ఫలితం అది విత్తబడిన నేల మీద ఆధారపడి ఉందని మత్తయి సువార్త 13వ అధ్యాయము 24-30 వచనములు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. అంటే మన మీద ఆధారపడి ఉందని. దేవుని రాజ్యం అంటే ఆయన అనుగ్రహం, కరుణ, కటాక్షం అత్యున్నతంగా పరిపాలించే తండ్రి పాలన. అంతేకాకుండా సుంకరులు, పాపాత్ములు, చివరికి దుడుకు చిన్నవాడు లాంటి అనర్హులైన వారి మీద కూడా మహోన్నతంగా దయచూపే తండ్రి దేవుని అనుగ్రహమే దైవరాజ్యం. అలాంటి తండ్రి మీద ఆధారపడి జీవించమని యేసు ప్రభు మనలందరినీ ఆహ్వానిస్తూ ఉన్నారు, పిలుస్తూ ఉన్నారు. ఆ తండ్రి ప్రేమలో, అనుగ్రహములో జీవించమని మనలందరినీ పిలుస్తూ ఉన్నారు. మరి ఈ ఆహ్వానానికి మనకు ఏది అడ్డుగోలుగా ఉన్నాయో గమనించి మంచి పాప సంకీర్తనం ద్వారా అవన్నీ పెరికి వేసుకుని దివ్య సప్రసాదం ద్వారా ఆయనతో అంటిపెట్టుకుని ఉందాం.
ఇంకా రెండో పట్టణం ధ్యానించినట్లయితే మన ప్రభువు మరియు రాజు అయినటువంటి క్రీస్తుతో ఉండటానికి మనం దేవుని రాజ్యం వైపు ప్రయాణంలో ఉన్నామని పౌలు గారు మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి క్రీస్తుతో ఉండటానికి ఏ శరీరాన్ని విడిచిపెట్టాలనుకుంటూ ఉన్నాడు. అంటే శరీరానుసారంగా జీవించకుండా ఆత్మానుసారంగా జీవించాలి. ఆత్మానుసారంగా మనం జీవించినట్లయితే మనం పరలోకం వైపు వెళుతున్నామని విశ్వసించవచ్చు. మన విశ్వాస జీవితంలో అనేక వ్యతిరేక పవనాలు గట్టిగా వీస్తున్నప్పటికీ, విశ్వాస జీవితానికి ఆటంకాలు ఎదురైనప్పటికీ మనం ధైర్యంగా ఎదుగుదాం. గమనించండి, విత్తనం చిన్నది కావచ్చు, కానీ 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు లేదా 50 సంవత్సరాల తర్వాత కూడా ఫలాలను ఇస్తూ ఉంటుంది. ఈ ఎదుగుదలలో ఎండను, వానను, గాలి అయినటువంటి అనేక దెబ్బలు గట్టిగా తగిలినను అది అవన్నీ అధిరోహించి ఎదుగుతూ ఉంది. మనం కూడా అదే విధంగా ఎదుగుదాం. మర్చిపోవద్దు, మనం వేదహింసలు చెలరేగినప్పుడే శ్రీసభ వృద్ధి చెందుతుంది అని. మనం కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ మన జీవిత విధానం ద్వారా ఇతరులకు ఓ ఆదర్శ జీవితాన్ని ఇద్దాం. మనకున్న సకల అవకాశాలు, సామర్థ్యాలు ఇతరుల సంక్షేమం కోసం వినియోగిద్దాం. ఆ దేవాతి దేవుడు మన అందరినీ ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.